Repu sanivaram. sanivaram రోజు కేవలం 4 thamalapakulu, ఒక 4 గుప్పెళ్ళ దొడ్డుప్పు ఉంటే సరిపోతుంది ఈ పరిహారానికి. ఇక మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. ధన ధాన్యాలతో మీ illu నిండిపోతుంది. sanivaram అంటే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామి వారిని ప్రతి sanivaram కొలిస్తే గనక మనకున్నటువంటి సకల దరిద్ర బాధ పీడలన్నీ కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు అనేవి వస్తాయి. కలియుగ దైవం అనే వెంకటేశ్వర స్వామి వారికి పేరు ఎందుకు వచ్చింది అంటే, కలియుగంలో వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి వారి చెంతకు వెళ్ళి భక్తి శ్రద్ధలతో మన మనస్సులో మనం ఏ కోరిక కోరుకున్నా అది నెరవేరి తీరుతుంది అని భక్తుల నమ్మకం. ఖచ్చితంగా ప్రతి సమస్యకి పరిష్కారాన్ని చూపిస్తాడు శ్రీ వెంకటేశ్వర స్వామివారు. తన మహిమలతో ఎంతటి కష్టాన్నైనా దూరం చేయగల శక్తి కలిగిన వారు శ్రీ వెంకటేశ్వర స్వామివారు. కోట్లల్లో అప్పున్నా సరే కోరిన కోరికలను తీరుస్తాడు వెంకటేశ్వర స్వామి. ఇక ఏ దారి లేకపోయినా, అన్ని దారులు మూసుకుపోయినా ఏదో ఒక దారిని చూపించి మనకి మంచి జీవితాన్ని ఇస్తాడు వెంకటేశ్వర స్వామి. ఇక అంతటి శక్తి కలిగినటువంటి కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైనటువంటి రోజు శనివారము. sanivaram రోజున ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానాన్ని ఆచరించాలి. అలా చేసి వెంకటేశ్వర స్వామి వారి నామాలను స్మరిస్తూ ఉండాలి. పూజ గదిలో దీపం, ధూపం, నైవేద్యం, ప్రసాదాన్ని ఉంచాలి. వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైనటువంటి తులసి దళాల మాలను వెయ్యాలి. పసుపు రంగు పూలతో అర్చించాలి. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామివారి నామాలను తలుస్తూ ఉండాలి. ఆ రోజు మొత్తం స్వామివారి నామాలను స్మరిస్తూ ఉండాలి. ఒకవేళ మీకు స్మరించడం కుదరకపోయినా, వీలు కాకపోయినా మీ ఫోన్లో అయినా సరే వెంకటేశ్వర స్వామి వారి కీర్తనలను వినవచ్చు. అలా విన్నా కూడా పుణ్యమే కలుగుతుంది. భక్తి శ్రద్ధలతో చేసే ప్రతి పనికి ఆ స్వామివారు ఎప్పుడూ ముందుంటారు. ఇక అంతేకాకుండా మరి Repu sanivaram రోజు ఉప్పు 4 తమలపాకులతో ఏ విధమైనటువంటి పరిహారం చేస్తే మన illu డబ్బుల నోట్లతో నిండిపోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులకు మనం ముఖ్యంగా వాడేది ఉప్పు. ఈ ఉప్పు వాడి పరిహారం చేస్తే గనక ఎంతటి ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అయినా ఇట్టే తొలగిపోతాయి అని పరిహార శాస్త్రంలో చాలా స్పష్టంగా తెలుపబడినది. ఉప్పుకు ఉన్నటువంటి ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. అది మన పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం, ఇప్పటికీ ఆచరణలోనే ఉంది. దొడ్డుప్పు వాడకం ఏ ఇంట్లో అయితే అధికంగా ఉంటుందో ఆ ఇంట్లో అధికంగా ధన ప్రవాహం కూడా ఉంటుంది. ధనానికి లోటు అనేది ఉండదు. అలాంటి ఇంట్లో ఆరోగ్య సమస్యలకి అస్సలు తావు ఉండదు. ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని గొడవలు ఉన్నా, ఎంత ఆర్థిక సమస్య, అప్పుల బాధ పట్టి పీడిస్తున్నా సరే దొడ్డుప్పుని ఉపయోగించి పరిహారాలు చేస్తే తక్షణం మీరు ఫలితాన్ని పొందగలుగుతారు. దొడ్డుప్పుకు ఉన్నటువంటి శక్తి అలాంటిది. ఇది శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా నిరూపించబడినది. దొడ్డుప్పు అనేది మన చుట్టూ ఉన్నటువంటి ఒక తెలియని దుష్ట శక్తిని లాగేసుకుంటుంది. నెగటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి, నరదిష్టి, నరఘోష వంటి సమస్యల నుండి విముక్తి కలిగిస్తుంది. అలాంటి దుష్ట శక్తుల, దుష్ట గాలుల ప్రభావం వల్లే మన ఇంట్లో రకరకాల సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. ఎలాంటి ఘోర పిశాచనైనా తరిమి కొట్టగల శక్తి దొడ్డుప్పుకి ఉంది. మరి దొడ్డుప్పుని ఉపయోగించి శనివారం రోజు పరిహారం చేస్తే ఇక అంతే, మన ఇంట్లో ఏ ఘోర పిశాచ అయినా సరే తక్షణం ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయి సకల దేవతల యొక్క ఆశీస్సులతో మన ఇంట్లో dabbu అనేది నిలుస్తూ ఉంటుంది. ధన ప్రవాహం జరుగుతూ ఉంటుంది. సకల సమస్యల నుండి బయటపడగలుగుతాము. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకోబోయే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ఇంకెన్నో మంచి వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఇక పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా పరిహారం కోసం కావలసినవి 4 తమలపాకులు కావాలి. 4 పెద్దగా ఉన్నటువంటి మంచి తమలపాకులను తీసుకోవాలి. తర్వాత పరిహారం కోసమని దొడ్డుప్పుని కూడా తీసుకోవాలి. ఈ దొడ్డుప్పు అనేది 4 గుప్పెళ్ళ వరకు తీసుకోవాలి. ఖచ్చితంగా ఈ పరిహారం కోసం మనం సముద్రపుప్పుని, అంటే రాళ్ళ ఉప్పు, సముద్రపుప్పు, గల్లుప్పు, దొడ్డుప్పు అంటాం కదా, ఈ ఉప్పుని మాత్రమే తీసుకోవాలి. తరువాత 4 తమలపాకులను 4 దిక్కుల్లో ఉంచాలి. మన హాల్ ఏదైతే ఉంటుందో హాల్లో 4 మూలల్లో 4 మంచి పెద్ద పెద్ద తమలపాకులను తీసుకొని ఆ తమలపాకుల పైన గుప్పెడు ఉప్పుని పోయాలి. అలా 4 తమలపాకుల పైన 4 గుప్పెళ్ళ ఉప్పుని పోసిన తరువాత మన ఇంటి డోర్స్ అన్నీ కూడా మూసివేయాలి. విండోర్సు, డోర్సు అన్నీ కూడా మూయాలి. ఒక్క గంట సేపు వరకు ఆ విండోర్స్ని కానీ డోర్స్ని కానీ తెరవకూడదు. మరి ఈ పరిహారాన్ని మనం ఇంట్లో ఉండి చేసుకోవచ్చా లేదా పరిహారం చేసి బయటికి వెళ్ళి డోర్స్ వేయాలా అని సందేహం మీకు కలగవచ్చు. పర్వాలేదు, మీరు ఇంట్లో ఉన్నా పర్వాలేదు, అందరూ ఇంట్లో ఉన్నా పర్వాలేదు, కానీ ఈ పరిహారం చేసిన తర్వాత డోర్స్ మొత్తం కూడా మూసివేయాలి. మన ఇంట్లో ఉన్నటువంటి గాలి బయటికి వెళ్లకుండా డోర్సు, విండోర్స్ అన్నీ కూడా మూసివేయాలి. అలా చేసి గంట సేపు వరకు కూడా మనం డోర్స్ కానీ విండోస్ కానీ తెరవకూడదు. మళ్ళీ గంట సేపు అయిన తర్వాత ఆ డోర్స్ని విండోస్ని తెరవవచ్చు. కానీ ఆ తమలపాకులు ఉప్పుని తీసి ఏదైనా ఒక కవర్లో వేసిన తర్వాతే డోర్స్ని ఓపెన్ చేయాలి. అలా ఏదైనా ఒక కవర్లో వేసి ఆ కవర్ని డస్ట్బిన్లో కానీ లేదా ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో కానీ వేయాలి. అలా వేయడం వల్ల మన ఇంట్లో ఏదైతే దుష్టశక్తి ఉంటుందో, నెగటివ్ ఎనర్జీ ఉంటుందో, నకారాత్మక శక్తి ఉంటుందో ఆ శక్తులన్నీ శనీశ్వరుని బాధలు సైతం తొలగిపోతాయి. శని గ్రహానికి సంబంధించినటువంటి ప్రతికూల శక్తులు తగ్గిపోతాయి. ఇక అన్నీ మనకు అనుకూల శక్తులుగా మారుతాయి. సంపద, దైవశక్తి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. మనల్ని అదృష్టవంతులుగా తీర్చిదిద్దుతుంది. మన ఇంట్లో దుష్టశక్తి, నెగటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు దైవశక్తి మన ఇంట్లోకి రాదు. ఈ పరిహారం చేయడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తి, నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి దైవశక్తి అలానే అనుకూల శక్తులు మన ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఇక మన అదృష్టాన్ని ఆపడం ఎవ్వరి తరం కూడా కాదు. ధనం అనేది మన ఇంట్లోకి ప్రవాహంలాగా వస్తూనే ఉంటుంది. రావాల్సినటువంటి dabbu, చేతికి అందవలసినటువంటి dabbu అంది తీరుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.